ముఖ్యంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు నమస్కారం. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ యొక్క సత్యసాయి జిల్లా నుంచి ముఖ్యంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి ఎన్డీఏ ప్రభుత్వానికి, ఎన్డీఏ ప్రభుత్వం నుంచి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ తరపు నుంచి ఎన్డీఏ కూటమిలో చేర్చుకొని రాష్ట్ర ప్రధానమంత్రి గారికి కంగ్రాచులేషన్స్ మరియు బెస్ట్ ఆఫ్ లక్ తెలియజేస్తూ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కు సంబంధించి రాష్ట్ర మంత్రివర్గంతో పాటు ముఖ్యంగా మనకు యాభై కిలోమీటర్స్ రేడియస్లో ముగ్గురు మంత్రులు కావడం గర్వకారణం. మరి అందులో ధర్మారం ఎమ్మెల్యే సత్య మంత్రివర్యులు సత్యకుమార్ అన్న గారికి, పెనుగొండ మంత్రివర్యులు సబితమ్మ గారికి, అదేవిధంగా రాయచోటి మంత్రివర్యులు రాంప్రసాద్ రెడ్డి అన్న గారికి, వారికి కూడా కంగ్రాచులేషన్స్, బెస్ట్ ఆఫ్ లక్ తెలియజేస్తూ, కదిరి నియోజకవర్గానికి సంబంధించి ఎమ్మెల్యేగా శాసనసభకు వెళ్ళినటువంటి కందికుంట వెంకట ప్రసాద్ గారికి కూడా బెస్ట్ ఆఫ్ లక్ మరియు కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాం. ముఖ్యంగా కదిరి నియోజకవర్గానికి సంబంధించి సత్యసాయి జిల్లాలో కదిరి నియోజకవర్గానికి ఒక ప్రాధాన్యత కలిగి ఉంది. ఎందుకంటే ధర్మారం నియోజకవర్గం, పుట్టపర్తి నియోజకవర్గానికి సంబంధించిన అన్ని రకాల లావాదేవీలు కానీ, వ్యాపార లావాదేవీలు కానీ, లేదంటే రిలేషన్స్ కానీ మొత్తం కదిరితో ముడిపడి ఉన్న సందర్భంగా కదిరి నియోజకవర్గానికి సంబంధించి మరి ఇక్కడ ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి కందికుంట ప్రసాద్ గారికి ఎక్కువ బాధ్యతలు ఉన్నాయనే సందర్భంగా అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయని తెలియజేస్తూ, ముఖ్యంగా కదిరికి సంబంధించి గత ముప్పై సంవత్సరాలుగా మరి ఎన్నో రకాలైన డెవలప్మెంట్స్ కూడా జరగాలని ప్రతిపాదనలు జరుగుతూ రావడం జరిగింది. అందులో భాగంగా సరే కదిరి నియోజకవర్గానికి వచ్చిన అదృష్టం ఏమంటే కేంద్రంలో ప్రభుత్వం కలిగి ఉండడం, మరియు రాష్ట్రంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం, కదిరిలో ఎమ్మెల్యేగా మరి ఇక్కడ శాసనసభ్యులుగా ఎన్నిక కావడం, ఇవన్నీ కూడా శుభ పరిణామాలు. మరి దీంట్లో దృష్టిలో పెట్టుకొని ఆరోగ్యపరంగా కదిరికి సంబంధించినటువంటి హాస్పిటల్ను సూపర్ స్పెషాలిటీ తరహాలో చేయడానికి నూటికి నూరు శాతం అవకాశం ఉంది. ముఖ్యంగా ఇక్కడ మెటర్నిటీ హాస్పిటల్ ఏదైతే మనకు డెలివరీలు కావాల్సిన కానుపుల ఆసుపత్రికి సంబంధించిన విషయంలో మరి ఖచ్చితంగా నేషనల్ హెల్త్ మిషన్తో మాట్లాడి మరియు గౌరవ మంత్రివర్యులు ధర్మారం మినిస్టర్ గారు సత్యకుమార్ గారు ప్రోత్సాహంతో ఇక్కడ సూపర్ స్పెషాలిటీ తరహాలో కాన్పుల ఆసుపత్రి కానీ లేదా ఇతరత్ర సౌకర్యాలతో హాస్పిటల్ని ఎస్టాబ్లిష్ చేయడానికి నూటికి నూరు శాతం అవకాశం ఉంది. అదేవిధంగా ఇక్కడికి సంబంధించి ఒక మెడికల్ కాలేజు, అదేవిధంగా ఒక నర్సింగ్ కాలేజు కానీ తీసుకొని వస్తే చాలా బాగుంటుంది. అవకాశాలు కూడా పూర్తిగా మెండుగా ఉన్నాయి. ఇవన్నీ చేయడానికి ఇక్కడ ఉన్నటువంటి అన్ని రకాల ఉన్న ఎక్స్ట్రా బెడ్స్ కావాల్సినటువంటి వసతులు ఉన్నటువంటి హాస్పిటల్ మనకు కలిగి ఉంది కాబట్టి దాని మీద ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు దృష్టి పెట్టడం. అదేవిధంగా ఎడ్యుకేషన్ విషయంలోకి వస్తే దాదాపు ఇరవై ఇరవై ఐదు వేల మంది ప్రైవేట్ పాఠశాలల్లో మరియు గవర్నమెంట్ పాఠశాలల్లో ఈ కదిరి నియోజకవర్గంలో పిల్లలంతా మరి ఒకటో క్లాస్ నుంచి డిగ్రీ వరకు వివిధ దశల్లో చదువుతూ ఉన్నారు. వారికి ముఖ్యంగా ఆరు మండలాలకు సంబంధించిన కస్తూర్బా స్కూల్స్ అన్ని కూడా అప్గ్రేడ్ చేసి ఇంటర్మీడియట్ వరకు తీసుకొని పోయేదానికి అవకాశం ఉంది. అదేవిధంగా మోడల్ స్కూల్స్కి సంబంధించిన విషయంలో నల్లచెరువులో మాత్రమే ఉంది. ఇది కూడా గత రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో గాండ్లపెంటలో స్థలభావం పరిస్థితుల వల్ల మోడల్ స్కూల్ కూడా రిటర్న్ పోవడం జరిగింది. మరియు ఆరు మండలాలకు సంబంధించిన మోడల్ స్కూళ్ళు, కస్తూర్బా స్కూళ్ళు కూడా తీసుకొని రావడానికి పూర్తిగా అవకాశాన్ని ఏర్పరచుకోవడంతో పాటు అదేవిధంగా ఈ యొక్క కదిరి నియోజకవర్గంలో దాదాపు విస్తృత స్థాయిలో కలిగినటువంటి పది పన్నెండు మండలాలకు సంబంధించి ఐదు లక్షలు ఆరు లక్షల మంది జనాభా కలిగినటువంటి ఈ కదిరి నియోజకవర్గం సెంటర్ పాయింట్గా ఉండడం వల్ల ఇక్కడికి సంబంధించి ఒక మహిళా యూనివర్సిటీ, అదేవిధంగా ఎస్కే యూనివర్సిటీ అప్లికేటెడ్ టు ఒక బ్రాంచ్ తీసుకొని వచ్చినట్లయితే జరగబోయే రోజుల్లో కడపలో ఏ విధంగా ఎస్కే యూనివర్సిటీ నుంచి యోగి యూనివర్సిటీగా మారిందో అదేవిధంగా కదిరి నియోజకవర్గంలో మరి అలాంటి తరహాలో ఒక యూనివర్సిటీ తీసుకొని వస్తే భావితరాలకు చాలా ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఎడ్యుకేషన్కి సంబంధించిన విషయంలో ప్రైవేట్ స్కూళ్ళ యాజమాన్యం కూడా సరే అమ్మకు వందనం అని ఏదైతే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా పదహైదు వేల రూపాయలు డబ్బులు ఇస్తామని చెప్పడం తర్వాత ఈసారి నా దృష్టికి వచ్చిన ప్రకారం ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం కూడా దాదాపు ఏదైతే ఆ పదహైదు వేల రూపాయలు డబ్బులు ఇవ్వడానికి సిద్ధంగా గవర్నమెంట్ ఉందో అంత ఫీజెస్ పెంచినారని నా దృష్టికి రావడం జరుగుతూ ఉంది. మరి ఆ విషయం మీద ముఖ్యంగా కదిరి నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఇన్స్టిట్యూట్స్లో మెజార్టీగా ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్లో మరి పార్ట్నర్షిప్ కలిగినటువంటి బాధ్యులు కలిగి ఉన్నారు కనుక ఈ విషయం మీద గౌరవ ఎమ్మెల్యే గారు వాళ్ళను కూర్చోబెట్టి ఈ ఫీజెస్ విషయంలో కూడా ఒకసారి వారితో మాట్లాడి ఆ విషయాల మీద వీలైనంత వరకు తగ్గిస్తే చాలా మంచిదని నా యొక్క సూచన. ఎందుకంటే ఈరోజు పేదవాడి మీద దాదాపు ఇప్పుడు పెంచిన ఫీజులు తర్వాత గవర్నమెంట్ నామ్స్ ప్రకారం ఎంతైతే వసూలు చేయాలో అంతకంటే ఎక్కువ ఫీజులను టాలీ చేస్తే నాకున్నటువంటి సమాచారం ప్రకారం దాదాపు ప్రతి సంవత్సరం యాభై కోట్లు డబ్బులు పేదవాని మీద భారం పడుతుందనే విషయం మీద కొంత క్లారిటీ ఉంది. మరి పూర్తి క్లారిటీతో ఇంకొకసారి మళ్ళీ వీటి గురించి నేను మాట్లాడడం జరుగుతుంది. అదేవిధంగా కదిరి నియోజకవర్గానికి సంబంధించి ఎంప్లాయ్మెంట్ విషయంలో మనకు కియా అనుబంధ సంస్థలన్నీ చాలా దగ్గరున్నాయి. అదేవిధంగా గవర్నమెంట్ పరిశ్రమలు కూడా వచ్చేదానికి అవకాశం ఉంది. అదేవిధంగా మొబైల్ పరిశ్రమలు రావడానికి ఉంది. దీనికి సంబంధించిన విషయంలో గత ప్రభుత్వంలో గట్ల దగ్గర నూరు ఎకరాలు ఇండస్ట్రియల్ పార్కు కోసం తీసుకోవడం జరిగింది. మరియు ఇంతకుముందే నేను ప్రయత్నం కూడా చేయడం జరిగింది ఈ విషయం మీద కియా అనుబంధ సంస్థలు కదిరికి తీసుకొని రావాలని. అదే శ్రీ సిటీలకు సంబంధించి రెండు మూడు మొబైల్ కంపెనీలు కూడా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా మహిళా యొక్క ఎక్కువ మ్యాన్ పవర్ మహిళలు ఈ పది మండలాల్లో ఉండడం జరుగుతుంది. ఎక్కువ బీడీ కార్మికులు కూడా ఉన్నారు ఇక్కడ. మరి ఈ విషయాల మీద మరి గవర్నమెంట్ ఇండస్ట్రీస్ తీసుకొని వచ్చినట్లయితే దాదాపు పదివేల మందికి మనం ఉద్యోగాలు ఇప్పించేదానికి అవకాశం ఉంది. అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్కి సంబంధించి ఈ కదిరి నియోజకవర్గంలో ఎక్కువ మంది నిరుద్యోగులు ఉండడం వల్ల స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఏదైతే ఉందో దాన్ని చాలా ఇమీడియట్గా యుద్ధ ప్రాతిపదిక మీద స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ తీసుకొని వచ్చి యువకులకు యువకులకంతా ఉద్యోగాలు ఇప్పించడానికి మరి ఇక్కడ అనుబంధ సంస్థలు ఇండస్ట్రీస్ తీసుకొని రావడానికి ఇక్కడ స్థలం కూడా కేటాయించడం జరిగింది. గతంలో నేను ఢిల్లీ పెద్దలతో కూడా మాట్లాడేసి దీనికి సంబంధించిన ఇండస్ట్రీస్కి సంబంధించిన కియా మోటార్స్ కూడా మాట్లాడడం జరిగింది. ఆ విషయాల మీద స్థానిక ఎమ్మెల్యే గారు ఇన్స్టేట్ తీసుకొని నిరుద్యోగతను కదిరి నియోజకవర్గంలో రూపుమాపడానికి మెండుగా అవకాశాలు ఉన్నాయి ఈ ఐదు సంవత్సరాలని మరి తెలియజేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా అగ్రికల్చర్కి సంబంధించిన విషయంలో కదిరి నియోజకవర్గంలో ముఖ్యంగా మనకి ఆల్రెడీ రీసెర్చ్ సెంటర్ ఇక్కడ రా ఆల్రెడీ ఇప్పుడు ఉన్నది. దీంతోపాటు సోలార్లో మూడు వందల తొంభై ఎనిమిది ఎకరాలు మన ఎన్జీ రంగా అగ్రికల్చర్ యూనివర్సిటీకి అప్లికేటెడ్ టు ఆ స్థలం కేటాయించడం జరిగింది, మూడు వందల తొంభై ఎనిమిది ఎకరాలు. అప్పుడు ఉన్నటువంటి అగ్రికల్చర్ ఆఫీసర్ ఇక్కడ ఉన్నటువంటి నాయక్ గారు, తర్వాత అక్కడ సోలార్లో ఉన్నటువంటి కొంతమంది ఆ యొక్క పరిశ్రమవేత్తలు, అదేవిధంగా అక్కడ ఉన్న ఎంఆర్ఓ ఆఫీస్ వీళ్ళంతా కలిసి నాణ్యమైన అంటే ఏదైతే యూనివర్సిటీకి అవసరమైన భూమి కావాలో ఆ భూమి కాకుండా అక్కడ ఉన్నటువంటి ఎలిగిల్లు ప్రాజెక్టులు మునకడు భూమి అంతా ఇవ్వడం జరిగిందని నా దృష్టికి రావడం జరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఆ విషయం మీద కొంత ఇనిషియేట్ తీసుకొని మరి యూనివర్సిటీకి అగ్రికల్చర్ యూనివర్సిటీకి అవసరమైన భూమిని కేటాయించడం వల్ల మరి రేపొద్దున్నే మనకి ఇక్కడ సంబంధించినటువంటి దాదాపు ఎంతోమంది పిల్లలకు మనం ఆ యూనివర్సిటీ స్థాపించడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి రైతులకు వారి నుంచి ఎక్కువ సేవలు తీసుకోవడానికి అవకాశం ఉంది. మరి సత్యసాయి జిల్లా ఏర్పడిన తర్వాత కృషి విజ్ఞాన కేంద్రాలు అంటే దాదాపు దానికి సంబంధించిన విషయంలో ఇప్పుడు కళ్యాణదుర్గంలో ఒకటి, అనంతపూర్లో రెండు ఉన్నాయి. ప్రతి జిల్లాకు ఒకటి ఉండాలి. మరి కృషి విజ్ఞాన కేంద్రాలకు సంబంధించి కదిరి నియోజకవర్గం మనకి ఇక్కడ రీసెర్చ్ సెంటర్ ఉండడం వల్ల చాలా అనువైన ప్రాంతంగా గుర్తించడంతో పాటు ఈ మూడు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఒక మంత్రి మంత్రివర్యులైనటువంటి సత్యకుమార్ అన్న గారు, అదేవిధంగా పుట్టపర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే గారు, మరి వీళ్ళందరితో మాట్లాడి ఈ యొక్క సెంటర్ పాయింట్ అయినటువంటి కదిరి నియోజకవర్గానికి కృషి విజ్ఞాన కేంద్రాన్ని తీసుకొని వచ్చినట్లయితే రైతులకు అన్ని విధాలుగా మనం ఆదుకున్న వాళ్ళం అవుతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా గతంలో నేను ఎఫ్బిఓస్ ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్స్ అని ప్రతి మండలానికి ఒక ఎఫ్బిఓ రిజిస్టర్ కూడా చేయించడం జరిగింది.
కేంద్ర ప్రభుత్వ పెద్దలతో, అగ్రికల్చర్ మినిస్టర్తో మాట్లాడి ఆ రోజు నేను ఇవన్నీ కూడా ముందరకు తీసుకొని రావడం జరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యేకి ఒక గోల్డెన్ ఆపర్చునిటీ, ప్రజలకు మంచి చేయడానికి అవకాశం ఉన్నటువంటి ఎఫ్పిఓస్ ప్రతి మండలానికి కూడా ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్స్ రూపంలో దాదాపు రెండు వేలు రెండు వేల ఐదు వందల మందిని మనం రైతులను తీసుకొని సంబంధించినటువంటి మెషినరీస్, సంబంధించినటువంటి కోల్డ్ స్టోరేజ్లు, సంబంధించినటువంటి ప్రాసెసింగ్ యూనిట్లు అన్నీ తీసుకొని రావడానికి అవకాశం ఉంది కనుక ఆ విషయం మీద రైతులకు ఉపయోగపడే విధంగా చేయాలని సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా డ్రిప్ ఇరిగేషన్కి సంబంధించిన విషయంలో సబ్సిడీకి సబ్సిడీ విషయంలో, ఎందుకంటే వర్షాభావ పరిస్థితుల్లో ఇబ్బంది పడుతున్న పరిస్థితుల్లో దాదాపు తొంభై పర్సెంట్ సబ్సిడీ వచ్చే డ్రిప్ ఇరిగేషన్ కూడా మరి రెనోవేట్ చేసి జరగబోయే రోజుల్లో ఆ విషయాన్ని కూడా రైతులకు సంబంధించిన విషయంలో మరి పూర్తిగా ముందరకు తీసుకొని పోవాలని ఒక ఆలోచన చేయడం జరు జరుగుతూ ఉంది. మరి దాంతోపాటు కదిరి టౌన్కు సంబంధించి ముఖ్యంగా మాస్టర్ ప్లాన్ అమలు చేయడం, విస్తారమైన రోడ్లు తీసుకొని రావడం, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ను కూడా కేంద్ర ప్రభుత్వంతో సఖ్యత ఉన్నటువంటి ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి కదిరికి సంబంధించి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అనేది ఒక డ్రీమ్. ఆ డ్రీమ్ని ఫిల్ఫిల్ చేయడానికి పూర్తిగా అవకాశం ఉంది ఇప్పుడు ఉన్నట్టు ఎమ్మెల్యే గారికి అని సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఓపెన్ పార్కులు ఎక్కడెక్కడ ఉన్నాయో వాటిని నన్ను గుర్తించేసి వాటి గురించి మాట్లాడడం. అదేవిధంగా ఈ వాటర్ గ్రిడ్కి సంబంధించిన విషయంలో కదిరి నియోజకవర్గంలో వ్యవసాయాన్ని తాగునీరుకు సాగునీరుకు సంబంధించిన విషయంలో చెర్లోపల్లి డ్యాము, తర్వాత పెడవల్లి ప్రాజెక్టు, ఎలిగిలి ప్రాజెక్టు, ఈ మూడు ఒక వాటర్ గ్రిడ్ కానీ చేయగలిగినట్లయితే మనం ఖచ్చితంగా నియోజకవర్గ వ్యాప్తంగా అందరికీ మంచినీళ్ళతో పాటు గార్లపెంట దగ్గర లిఫ్ట్ వర్క్ పూర్తిగా కంప్లీట్ అయిపోతే గార్లపెంట నుంచి దాదాపు ఒక అరవై రెండు చెరువులకు నీళ్లు తీసుకొని పోవడానికి కూడా అవకాశం ఉంది. ఆల్రెడీ అది ఇంతకుముందు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు నూరు కోట్ల శాంక్షన్ చేయడం జరిగింది. శాంక్షన్ ఆర్డర్స్ కూడా కంప్లీట్ అయినాయని చెప్పడం జరుగుతూ ఉంది. కనుక ఈ విషయాల మీద కూడా దృష్టి పెట్టాలని నేను ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారికి తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఒక ఇండోర్ స్టేడియం కూడా కదిరికి సంబంధించిన స్పోర్ట్స్ కోటాలో తీసుకొని రావడానికి అవకాశం ఉంది. మరి.